వ్యతిరేకం. రాసినవారు పేర్నమిట్ట నాగేశ్వరరావు గారు. రామయ్య, రాజమ్మ భార్యాభర్తలు. రాజమ్మ ఏం చెప్పినా రామయ్య అందుకు వ్యతిరేకంగా చెప్పేవాడు. ఒకసారి రాజమ్మ రాబోయే పండగకు పుట్టింటికి వెళ్ళొస్తానని భర్తను అడిగింది. రామయ్య వెంటనే, వీల్లేదు, నోరు మూసుకొని ఇంట్లో పడి ఉండు అన్నాడు. ఆ రాత్రి రాజమ్మ అన్న రంగయ్య పనిమీద ఆ ఊరు వచ్చాడు. రాజమ్మ తన అన్నతో భర్త వైనం అంతా చెప్పింది. రంగయ్య ఆ రాత్రి భోజనం చేసి హాయిగా నిద్రపోయి మర్నాడు ఉదయం వెళ్ళిపోతూ రామయ్యతో, రామయ్య, రాజమ్మను పండగకి రమ్మని అడిగాను. నువ్వు వెళ్ళమన్నావట కాని తాను రానంటే రానన్నది. ఇది ఇంత పెంకి మనిషిలా తయారైందేంటి? దాన్ని ఏమి అనకు అన్నాడు. వెంటనే రామయ్య లోపలికి వెళ్ళి రాజమ్మతో, పుట్టింటికి రమ్మంటే రానన్నావట, ఎందుకు పోవు, వెంటనే బయలుదేరు అన్నాడు. వద్దండి, నేను ఇక్కడే ఉంటాను. మీరు పట్టుబడితే పండగ రోజు ఉదయం వెళ్ళి సాయంకాలం తిరిగి వస్తాను అన్నది రాజమ్మ. రామయ్య మండిపడి, అదేం కుదరదు, నువ్విప్పుడే బయలుదేరు, నోరు మూసుకొని పండగ పుట్టింట గడిపి మరీ రా అని బండి తీసుకురావటానికి బయలుదేరాడు.